మొండి మరకలున్న స్టవ్ని క్లీన్ చేయడం ఎలాగా, క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేసిన తర్వాత నా గ్యాస్ ఎలా ఉందో నేను మీకు పిక్స్ పెట్టాను. చూసారు కదా ఎంత మరకలు పట్టేసిందో. ఈ వీడియో చేయడం కోసం అని చెప్పి నేను చాలా రోజుల నుంచి గ్యాస్ స్టవ్ క్లీన్ చేయకుండా ఉంచాను. ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. దీనికోసం నేను ముందుగా శనగపిండి, దానిలో బేకింగ్ సోడా వేసి, తినే సోడా లేదా వంట సోడా అని కూడా అంటారు దీన్ని, మొత్తం కలిపాను. తర్వాత స్టవ్ మీద ప్లేట్స్ తీసేసి బర్నర్స్ పైన బౌల్స్ పెట్టాను, వాటర్ దానిలోకి వెళ్లకుండా ఉండడం కోసం. తర్వాత ఈ ప్లేట్స్ పైన అలాగే స్టవ్ పైన నీళ్లు చిలకరించుకొని తర్వాత శనగపిండి మిశ్రమాన్ని వాటిపైన మొత్తం చల్లాను. మరకలు ఎక్కువగా ఉన్న చోట కొద్దిగా ఎక్కువ వేశాను. తర్వాత స్టవ్ మీద స్క్రబ్బర్తో మొత్తం ఈ శనగపిండి అంతటికీ స్ప్రెడ్ అయ్యేలాగా బాగా రబ్ చేశాను. ఎక్కడైతే మొండి మరకలు ఉన్నాయో అక్కడ కొద్దిగా ఎక్కువ ప్రెషర్ అప్లై చేస్తూ, అంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేసి తోముతూ కడిగాను. ఇలా శనగపిండితో క్లీన్ చేయొచ్చు అన్నది నాకు 10th క్లాస్లో ఉన్నప్పుడు నేను తిరుమల సేవకు వెళ్ళాను. అయితే అక్కడ మాకు లడ్డూ చేసే దగ్గర సేవ ఇచ్చారు. అయితే అక్కడ లడ్డు చేసిన తర్వాత మేము హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు శనగపిండి ఇచ్చారు హ్యాండ్ వాష్ చేసుకోమని. అక్కడ వేయించిన బాండ్లీలు ఇవన్నీ కూడా వాళ్ళు శనగపిండితోనే క్లీన్ చేశారు. ఎందుకు అనంటే ఆయిల్ జిడ్డు కానీ నేతి జిడ్డు కానీ త్వరగా దీనికి వదులుతుంది అనేసి. అప్పుడుది నాకు ఇప్పటికి యూజ్ అయింది ఈ టిప్. కాబట్టి మీతో కూడా నేను షేర్ చేసుకోవాలని ఇక్కడ చెప్తున్నాను. చూసారు కదా స్టవ్ పైన ఉన్న మరకలు ఎలా క్లీన్ అవుతున్నాయో. కానీ నేను చాలా రోజుల నుంచి ఉంచడం వల్ల, ఎక్కువ మరకలు పట్టేయడం వల్ల నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది క్లీన్ చేయడానికి. మొత్తం నేను స్టవ్ అలాగే స్టవ్ మీద ఉన్న ప్లేట్స్, స్టవ్ పెట్టిన కింద ప్లేస్ అంతా కూడా క్లీన్ చేయడానికి నాకు 45 మినిట్స్ పట్టింది. చూసారు కదా ఎంత జిడ్డు ఉందో, స్క్రబ్బర్ మీద ఎంత నల్లగా వచ్చిందో చూసారు కదా, మొత్తం పట్టేసిన జిడ్డంతా. ప్రతి మూల కూడా నేను నీట్గా క్లీన్ చేస్తున్నాను. మధ్యలో ఒకసారి మళ్ళీ వాటర్తో తడుపుకుని ఇంకొకసారి మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇప్పుడు విమ్ జెల్ వేసాను షైనింగ్ కోసమని. విమ్ జెల్ వేసి మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. చూసారా గ్యాస్ ఇదివరకు ఉన్నదానికి ఇప్పటికీ ఎంత షైనింగ్ కనిపిస్తుందో. లైవ్లో మీకు రిజల్ట్ కనిపించాలని చెప్పి నేను వీడియో ఇంత లెంత్ పెట్టాను. చూసారు కదా శనగపిండితోనే మరకలు చాలా వరకు పోయాయి. తర్వాత విమ్ జెల్ వేసి క్లీన్ చేసిన తర్వాత ఇంకొకసారి స్క్రబ్బర్ తడిపి మరలా ఇంకొకసారి క్లీన్ చేశాను.
ఇప్పుడు మొత్తం వాటర్ పోసి ఒకసారి కడిగాను. కడిగిన తర్వాత కూడా చూసారా, మీరు చూసినట్లయితే తెల్ల తెల్లగా చిన్నగా మచ్చలు కనిపిస్తున్నాయి. ఎక్కడైతే జిడ్డు ఉన్నదో అది కొంచెం తెల్ల తెల్లగా అలా కనిపిస్తున్నది. ఇప్పుడు మీరు ఏం చేయనవసరం లేదు దీనికోసం. ఆ తడిగా ఉన్నప్పుడే, వాటర్ పోసినప్పుడు తడిగా ఉంది కదా, అప్పుడే స్క్రబ్బర్తో జస్ట్ ఇలా రుద్దితే సరిపోతుంది. ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ ఇలా రుద్దుతుంటేనే అది మొత్తం పోతున్నాయి. ఎక్కడైతే మూల ప్లేస్లు ఉన్నాయో అక్కడ ఉన్న జిడ్డుని మాత్రం మీ నెయిల్ గోరుతో కానీ, లేదంటే టూత్పిక్, లేదంటే ఫోర్క్, స్పూన్ ఇలా ఏదో ఒకటి యూజ్ చేసి జస్ట్ ఇలా అనండి, వెంటనే పోతాయి. నేనైతే ఏది యూజ్ చేయలేదు, గోరుతోనే జస్ట్ ఇలా ఇలా అంటే పోయినవి నావి. ఇంకొక చిన్న సజెషన్ ఏంటి అని అంటే, నేనైతే ఈ వీడియో చూపించడం కోసం అని చెప్పి ఇన్నాళ్ళు స్టవ్ క్లీన్ చేయకుండా ఉంచాను. మీరు మాత్రం కొంచెం శ్రద్ధగా డైలీ ఆర్ 3 డేస్కి ఒకసారైనా కూడా మీ వంట అంతా అయిపోయిన తర్వాత ఒక స్పాంజ్ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని తడితో మొత్తం తుడిచేయండి. ఒకవేళ అప్పుడే మీకు ఏమైనా జిడ్డుగా అనిపించింది అని అంటే కనుక స్క్రబ్బర్ మీద జస్ట్ కొద్దిగా విమ్ జెల్ వేయండి అంతే. వేసి అక్కడ ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ తడిబట్టతో తుడిచేస్తే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఈ వీడియో అంతా ఎందుకు పెట్టారు అని అనుకోవచ్చు. అయితే ఎప్పుడైనా కొంచెం బద్ధకం వచ్చో లేదంటే హెల్త్ బాగోకో క్లీన్ చేయకుండా వదిలేస్తే ఎప్పుడైనా మొండి మరకలు పడితే దాన్ని కూడా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పడం కోసం అయితే ఈ వీడియో పెట్టాను నేను. ఇంకొకసారి మళ్ళీ విమ్ జెల్ వేసి మొత్తం క్లీన్గా ఉండడం కోసమని క్లీన్ చేశాను నేను. మరకలన్నీ నాకు బాగానే వదిలిపోయాయి. మీరు కూడా చూస్తున్నారు కదా ఫస్ట్కి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో స్టవ్. అలాగే గ్యాస్ స్టవ్ పక్కన కూడా నాకు కొంచెం జిడ్డు ఎక్కువ పట్టింది, దాని మీద కూడా నేను శనగపిండి వేసుకుని ఉంచుకున్నాను క్లీన్ చేయడం కోసం స్టవ్ అయిపోయిన తర్వాత. చూసారా, ఇంకొకసారి వాటర్ పోసి మొత్తం అంతా క్లీన్ చేశాను. మూలల్లో ఉన్నదంతా గోరుతో తీస్తుంటే మొత్తం వచ్చేసింది. నాని ఉండడం వల్ల ఇలా ఇలా అనగానే మొత్తం వచ్చేసింది. ఇంకొకసారి వాటర్ పోసి మొత్తం క్లీన్ చేశాను నేను గ్యాస్ని. వాటర్ అంతా పక్కకు నెట్టేసి ఒక క్లాత్ తీసుకొని మొత్తం తడిపోయేలాగా తుడిచాను. మీరు క్లాత్తో తుడవకపోతే ఆ నీటి మరకలే స్టవ్ మీద ఉండిపోతాయి. చూసారు కదా ఎంత క్లీన్గా వచ్చేసిందో స్టవ్. మధ్యలో నాకు చిన్నగా మరక కనిపించిందని ఇంకొకసారి అక్కడ స్క్రబ్బర్తో క్లీన్ చేసి మరలా క్లాత్తో తుడిచాను. నీట్గా వచ్చేసింది స్టవ్ మొత్తం.
చూసారు కదా ఎంత నీట్గా ఉందో మెరుస్తూ. ఇప్పుడు ఇంకా ప్లేట్స్ మిగిలినాయి. ఇది ఇక్కడ ఎక్కువ మొండిగా పట్టేశాయి అని చెప్పి దాని కిందకి పెడితే వేలు గుచ్చుకుంటుందని చెప్పి నేను స్పూన్తో క్లీన్ చేశాను. చూసారు కదా, జస్ట్ ఇలా ఇలా అంటుంటేనే మొత్తం పోతుంది. ఎక్కడైతే కాస్త ఎక్కువ మరకలు ఉన్నాయో అక్కడ కొద్దిగా ప్రెషర్ అప్లై చేసి క్లీన్ చేయండి. సేమ్ స్టవ్ ఎలా అయితే క్లీన్ చేశానో ఈ ప్లేట్స్ కూడా అట్లనే క్లీన్ చేశాను. ఒకదానికైతే నాకు బాగా ఎక్కువ మరకలు పట్టేశాయి. రెండో ప్లేట్కి ఎంతో లేదు, కాకపోతే రెండో ప్లేట్ క్లీన్ చేయడానికి నాకు జస్ట్ 5 మినిట్స్లో అయిపోయింది. ఇది మాత్రం కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. మూలల్లోకి తోమాలి కదా, వేలకు గుచ్చుకుంటుందేమో అని స్లోగా చేసేసరికి ఇది కొంచెం ఎక్కువ టైం పట్టింది. చూసారు కదా, ఇట్లా ఇలా రబ్ చేస్తుంటేనే మొత్తం పోతుంది శనగపిండి వల్లనే. ఎక్కువ మరకలు ఉన్నాయని చెప్పి ఇక్కడ నేను స్పూన్తో రబ్ చేశాను. వెంట వెంటనే వదిలే స్పూన్తో రబ్ చేస్తున్నప్పుడు. తర్వాత స్క్రబ్బర్తో క్లీన్ చేసి ఒకసారి వాటర్ వాష్ చేశాను. తర్వాత విమ్ జెల్ తీసుకున్నాను, విమ్ జెల్తో కూడా క్లీన్ చేశాను షైనింగ్గా ఉండడం కోసం. ఇవనే కాదు, మీరు ఏ పకోడీ, గారెలు ఇలా ఆయిల్ ఫుడ్ ఏదైనా చేసుకున్నప్పుడు ఆ గిన్నెలో ఆయిల్ మొత్తం తీసిన తర్వాత అది మీరు విమ్ జెల్ కానీ ఇవి వేసి క్లీన్ చేసినప్పుడు ఆయిల్ జిడ్డు మీకు అంత పోయినట్టు అనిపించదు కదా. అలాంటప్పుడు మీరు ఈ శనగపిండి కొంచెం తీసుకొని అది చల్లి దాంతో మొత్తం స్క్రబ్ చేసి తర్వాత అప్పుడు విమ్ జెల్తో క్లీన్ చేయండి. అసలు మీకు జిడ్డు అనేది ఉండదు. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి మీరు. కిందన కూడా అంతే, ఎప్పుడైనా ఆయిల్ ఒలిగిపోయినప్పుడు మీరు ఆయిల్ని క్లాత్తో తుడిచి తర్వాత విమ్ జెల్ వేసి క్లీన్ చేస్తే అది ఇంకా జిగురవుతుంది. అలా కాక అక్కడ ఆయిల్ ఒలిగిపోయిన ప్లేస్లో కాస్తంత శనగపిండి వేసేసి ఉంచేస్తే ఈ పిండి అన్నది మొత్తం ఆయిల్ని పీల్చేసుకుంటుంది. తర్వాత మీరు తడి బట్టతో తుడిచేస్తే సరిపోతుంది, జిగురు ఉండదు ఇంకా.
అలాగే ఎక్కువగా ఎప్పుడైనా గిన్నెలు ఉన్నప్పుడు అవి తోమిన తర్వాత మనకి హ్యాండ్స్కి సోప్ పట్టుకొని వదలదు. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా సోప్ వస్తూనే ఉంటుంది కదా. అలాంటప్పుడు కూడా అంతే, మీరు శనగపిండి వేసుకొని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత వాటర్ వాష్ చేసుకున్న తర్వాత ఇక నురగ రాదు. ఇలా ట్రై చేసి చూడండి ఈసారి మీరు. చూసారు కదా ఎంత మరకలతో ఉన్న ప్లేట్ ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఈ ప్లేట్స్ కూడా అంతే, మీరు డైలీ వంట అయిపోయిన తర్వాత గిన్నెలు కడిగినప్పుడు వాటితో పాటు ఇవి కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంత టైం దీనికోసం కేటాయించిన అవసరం ఉండదు. చూసారు కదా విమ్ జెల్ వేయగానే ఎలా షైనింగ్ వచ్చినాయో. ప్లేట్లు కూడా క్లీన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇవి కూడా తుడిచి పక్కన పెట్టి నెక్స్ట్ గ్యాస్ పెట్టే ప్లేస్ క్లీన్ చేశాను నేను. అది కూడా బాగా మురికి అయింది, నాకు బాగా మొండి మరకలు పట్టేశాయి. చూసారు కదా, నేనేం చేశానంటే వాటర్తో మధ్యలో తడుపుకోవడం మర్చిపోయాను, అందుకని శనగపిండి కూడా అక్కడ అంటుకుపోయింది. ఇంకొకసారి నీళ్ళు చల్లి క్లీన్ చేశాను. చూసారు కదా, స్క్రబ్బర్తో క్లీన్ చేస్తుంటేనే ఎంత బాగా వదిలిపోతుందో. ఇది పేపర్ కదా కింద వేసాను నేను, అందుకని కొంచెం నెమ్మదిగా చేశాను ప్రాసెస్ అన్నది, హార్డ్గా కాకుండా పేపర్ చిరిగిపోతుందేమోనని. జస్ట్ శనగపిండితో అంతా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి వాటర్ పోసి క్లీన్ చేసి మళ్ళీ సేమ్ విమ్ జెల్ వేసి క్లీన్ చేశాను. లైవ్లో రిజల్ట్ చూపించాలని చెప్పి వీడియో ఇంత లెంత్ పెట్టాను. మొత్తం జిగురంతా వదిలిపోయింది. మరకలు ఎక్కువ ఉన్న చోట కొంచెం ఎక్కువ ప్రెషర్ అప్లై చేసి క్లీన్ చేయాలి. చూసారు కదా ఎంత క్లీన్గా వచ్చేసిందో మొత్తం. మీకు ఈ వీడియో నచ్చిన